Friends, welcome to Sainika. Sanjay Reddy, retired air force. Friends, ZRO Chennai results కంటే ముందే మనకు దీనికి సంబంధించిన షెడ్యూల్, మనకు ఫిజికల్కి సంబంధించిన షెడ్యూల్ అనేది రిలీజ్ కావడం జరిగిందండి. సో అఫ్ కోర్స్ జెడ్ఆర్ఓ చెన్నైకి సంబంధించిన రిజల్ట్స్ కూడా ఇంకెక్కువ టైం లేదండి, ఏ క్షణమైనా రావచ్చు, దాని గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మోస్ట్లీ ఈరోజు ఈవినింగ్ లోపలనే జెడ్ఆర్ఓ చెన్నైకి సంబంధించిన రిజల్ట్స్ కూడా రావడం జరుగుతుందండి. సో బిఫోర్ that వచ్చేసి మనకు ఈ యొక్క షెడ్యూల్, ఫిజికల్ షెడ్యూల్ అనేది మన ఏఆర్ఓస్కు సంబంధించి గుంటూరు కావచ్చు, వైజాగ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, రైట్? సో వాటి యొక్క షెడ్యూల్స్ ఎక్కడ ఉన్నాయి, వెన్యూస్ ఎక్కడ ఉన్నాయి, వాటి యొక్క డేట్స్ ఎప్పుడెప్పుడు ఇవ్వడం జరిగింది అనేది మనము ఇక్కడ డిస్కస్ చేసుకుందాం బాయ్స్. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ టెలిగ్రామ్ ఛానల్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తానండి. మళ్ళీ చెప్తున్నాను, టెలిగ్రామ్ ఛానల్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఏదైతే ఈ యొక్క పీడిఎఫ్ అనేది మనకు టెలిగ్రామ్ ఛానల్లో మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. రిజల్ట్స్ వచ్చిన పీడిఎఫ్స్ కూడా, రిజల్ట్స్ పీడిఎఫ్స్ కూడా టెలిగ్రామ్ ఛానల్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీరు టెలిగ్రామ్ ఛానల్ అనేది తప్పకుండా జాయిన్ అవ్వాల్సిందిగా కోరుతున్నాను అనమాట, రైట్? సో ఇండియన్ నేవీకి సంబంధించి, ఎంఆర్కి సంబంధించిన బెస్ట్ కోర్సెస్, ఆర్పిఎఫ్కి సంబంధించిన బెస్ట్ కోర్సెస్ సైనిక యాప్లో అవైలబుల్ ఉన్నాయండి. సో చూద్దామండి, మనకు ఇక్కడ జెడ్ఆర్ఓ చెన్నైకి సంబంధించిన ఈ యొక్క షెడ్యూల్ అంటే చాలా పేజెస్ ఉన్నాయి. మనం ఓన్లీ జెడ్ఆర్ఓ చెన్నైకి సంబంధించిన పేజ్ మాత్రమే తీసుకోవడం జరిగిందండి. సో ఇందులో కూడా మనకు కావాల్సింది ఏంటి, వైజాగ్. సో వైజాగ్ ఫస్ట్ ఇచ్చాడండి ఈసారి, వైజాగ్ ఫస్ట్ ఇచ్చాడు. వెన్యూ వచ్చేసి మనకు వైజాగ్ ఉండొచ్చు లేదా కాకినాడ ఉండొచ్చు. ఇంకా ఆ వెన్యూ అనేది డిసైడ్ కాలేదండి. ఆ లోకల్ అథారిటీస్, మనకు ఇండియన్ ఆర్మీ సైడ్ నుంచి లోకల్ అథారిటీస్ ఎవరైతే డిస్ట్రిక్ట్ కలెక్టర్ని అప్రోచ్ అవుతారో వాళ్ళు ఏదైతే డిసైడ్ చేసుకుంటారో ఆ వెన్యూ అనేది ఫైనల్ అవుతుంది, రైట్? సో 26 ఆగస్టు నుంచి 5 సెప్టెంబర్ 2024 వరకు ఇక్కడ వైజాగ్ వాళ్ళకి జరుగుతుందండి. వైజాగ్ అనగానే మనకు ఆ వైజాగ్ ఏఆర్ఓ పరిధి కింద వచ్చే అన్ని డిస్ట్రిక్ట్స్ అనమాట, ఇంకా అన్ని డిస్ట్రిక్ట్స్, రైట్? సో ఇక గుంటూరు సంబంధించి చూస్తే చూడండి, right? So YSR Kadapa, mostly YSR Kadapa అంటేనే కడప ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండే అక్కడ ఫైనల్ అవుతుంది అనమాట. సో ఆర్ట్స్ కాలేజ్ లేదంటే మున్సిపల్ కాలేజ్, మున్సిపల్ గ్రౌండ్ ఉంటుంది, రైట్? సో లేదా ప్రకాశం డిస్ట్రిక్ట్, ఈ రెండు డిస్ట్రిక్ట్లో ఏదో ఒక డిస్ట్రిక్ట్ అనేది ఫైనల్ అవుతుంది అనమాట, రైట్? సో 10 నుంచి 16 నవంబర్కి వెళ్ళిందండి. 10 నుంచి 16 నవంబర్కి వెళ్ళింది అంటే వీళ్ళు సెకండ్ ఫేజ్లోకి వెళ్తారు, సెకండ్ ఫేజ్లోకి వెళ్తారు, అది మనం గుర్తుంచుకోవాలి, రైట్? సో నెక్స్ట్ చూద్దాం. ఈ యొక్క ఇక్కడ వచ్చేసి మనకు గుంటూరు, కర్నూలు, ప్రకాశము ఏవైతే మనకు గుంటూరు ఏఆర్ఓ పరిధి కిందకి వస్తాయో వాటన్నిటికీ ఎగ్జామ్స్ అండ్ ఫిజికల్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇకపోతే మనకు సికింద్రాబాద్ గురించి మనం మాట్లాడుకుంటే కరీంనగర్ లేదా రంగారెడ్డి డిస్ట్రిక్ట్స్లో మనకు ఈ రెండింటిలో ఏదో ఒక వెన్యూ అనేది ఫైనల్ అవుతుందండి. ఇక డిసెంబర్ 10 నుంచి 21 డిసెంబర్ వరకు ఇక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆల్ డిస్ట్రిక్ట్స్ ఆఫ్ తెలంగాణకు సంబంధించి ఈ యొక్క ఫిజికల్ వెన్యూ అనేది ఉంటుందండి. ఆ టైంలో 10 నుంచి 21 డిసెంబర్ వరకు ఉంటుందన్నమాట. సో ఫిజికల్ డేట్స్ అనేది మనకు రావడం జరిగింది. మోస్ట్లీ 95% ఎగ్జామ్ రాసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ సెలెక్ట్ అవుతారండి ఎగ్జామ్ సంబంధించి.
ఇక అడాప్టబిలిటీ టెస్ట్ అనేది కూడా ఒకటి ఉంది. అది ఫెయిల్ అయితే మాత్రము ఖచ్చితంగా ఇంటికి వస్తారు అని నిజంగా నేను మనకు నోటిఫికేషన్లు ఇవ్వడం జరిగింది. అడాప్టబిలిటీ టెస్ట్ దగ్గర నెగ్లిజెన్సీ చూపించొద్దండి, నెగ్లిజెన్సీ చూపించొద్దు, రైట్? సో లైవ్ క్లాసెస్ కంటిన్యూస్గా నడుస్తున్నాయి, లైవ్ క్లాసెస్ ప్రాపర్గా నడుస్తాయి. అడాప్టబిలిటీ టెస్ట్ అంటే ఏంటి, అసలు అడాప్టబిలిటీ టెస్ట్లో క్వశ్చన్స్ ఎలా వేస్తారు, చాలా ప్రాపర్గా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నామండి. లైవ్ క్లాసెస్ రిజల్ట్స్ రాగానే ఈ లైవ్ క్లాసెస్ అనేది డే ఆఫ్టర్ డే ఒక రోజు మార్చి రోజు చాలా ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో లైవ్ క్లాసెస్ వింటేనే అడాప్టబిలిటీ టెస్ట్లో మనకు ఎంతో కొంత మనకు ఆన్సర్ ప్రాపర్గా చేసేదానికి అవకాశం ఉంటుందన్నమాట, రైట్? సో లైవ్ బ్యాచ్ అనేది అడాప్టబిలిటీ టెస్ట్కు మీకు అంది ఉన్నాం సైనిక యాప్లో. సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోండి బాయ్స్, రైట్? సో మనకు టెలిగ్రామ్ ఛానల్ డౌన్లోడ్ చేసుకోండి. ఇంకపోతే చూడండి, సికింద్రాబాద్కు సంబంధించి కరీంనగర్లోనే సేమ్ డేట్స్లోనే మళ్ళీ all districts of zones women police, women military పోలీసుకు సంబంధించిన షెడ్యూల్ కూడా అప్పుడు ఆ టైంలో ఉంటుంది. ఇది ఒక ఎక్స్ట్రా పాయింట్ అనేది మనకి ఇవ్వడం జరిగింది అనమాట. సో ఇదండి మనకు ఫిజికల్కు సంబంధించిన షెడ్యూల్ అనేది రావడం జరుగుతుంది. మన నెక్స్ట్ వీడియో ఇమ్మీడియట్గా లైవ్ వీడియో ఉంటుంది, లైవ్ యూట్యూబ్ ఉంటుంది అనమాట. ఇందులో రిజల్ట్స్కు సంబంధించి మొత్తం కేటగరైజేషన్, ఎంతమంది సెలెక్ట్ చేసుకున్నారు, ట్రేడ్ వైజ్ ఎలా సెలెక్ట్ చేసుకున్నారు, వీటన్నింటినీ డిస్కస్ చేస్తూ రిజల్ట్స్ రాగానే ఇమ్మీడియట్గా మన యాప్లో, మన యూట్యూబ్ ఛానల్లో లైవ్ అనేది మీకు కండక్ట్ చేయడం జరుగుతుంది. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ నెక్స్ట్ రిజల్ట్స్కి సంబంధించిన లైవ్ అనేది మీరు మిస్ అవ్వద్దండి. Okay friends, thank you very much. Video ప్రతి ఒక్కరికి షేర్ చేయవలసిందిగా కోరుతున్నా. ఈ పీడిఎఫ్ అనేది మనకు టెలిగ్రామ్ ఛానల్లో అందుబాటులో ఉందండి, దయచేసి డౌన్లోడ్ చేసుకోవచ్చు. జై హింద్.